తెలుగు వారందరికీ నమస్కారం. యుద్ధం శరణం గచ్ఛామి అంటే మీకు అర్థం తెలుసా? బుద్ధం శరణం గచ్ఛామి అంటే విన్నాం. బుద్ధుణ్ణి శరణు వేడుతున్నాను అని, బుద్ధుడే నన్ను కాపాడుతాడు అనే నమ్మకం. అలాగే యుద్ధమే శరణుగా పోతూ ఉన్నాను అంటే యుద్ధమే నన్ను కాపాడుతుంది అని అర్థం. శరణు అంటే రక్షణ. సామభేద దాన దండ ఉపాయాలు నాలుగు. చివరిది దండం అనగా యుద్ధం. మొదటి మూడు పనిచేయనప్పుడు ఇక అనివార్యం అనిపించేది దండం అనగా యుద్ధం. దండంలో ఎదుటివాడి తాట వలవడమే గాని అయ్యా కాపాడు అని గాని, దయవుంచి లొంగిపో అని గాని ప్రాధేయపడడం ఉండదు. శరణు జొచ్చే లక్షణం దండం ధరించి కుదిరేది కాదు, అనగా యుద్ధం చేసేవాడికి కుదిరేది కాదు. భారతంలో ధర్మరాజు కూడా ధర్మరక్షణ కోసం ఆయుధం పట్టాము అని ధర్మపక్షం వహించే వాళ్ళందరూ మా వైపు రావచ్చు అన్నాడు కానీ యుద్ధమే నాకు శరణు అని ధర్మరాజు ఏనాడు అనలేదు. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం దయచేసి తెలుగువారి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.